నమస్తే అండి, welcome to Krishna's kitchen. ఈరోజు వీడియో వచ్చేసి మంచి టేస్టీ అండ్ హెల్దీ పచ్చడి తయారు చేసుకుందామండి. కొత్తిమీర రోటి పచ్చడి చాలా చాలా బాగుంటుంది. ఇది చపాతీలలోకైనా, దోశల్లోకైనా, రైస్లోకైనా చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నం పెట్టుకొని పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని తిన్నామంటే 4 ముద్దలు ఎక్కువే తింటారు కానీ తక్కువ అయితే తినరండి, అంత బాగుంటుంది. ఇప్పుడు ఈ కొత్తిమీర పచ్చడిని ఎలా తయారు చేయాలో చూసేద్దాం. సింపుల్గా తయారు చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు, ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు వేసుకొని మంట చిన్నగా పెట్టుకొని వీటిని ఒక నిమిషం పాటు చిన్న మంట మీద ఫ్రై చేసుకోవాలి. ఈ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూను జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూను ధనియాలు వేసుకోండి. ఇందులోనే ఒక పావు టేబుల్ స్పూను ఆవాలు వేసుకొని ఇవి కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. అందులో ఒక పావు టేబుల్ స్పూన్ వరకు మెంతులు వేసుకోండి. మెంతులు కూడా వేసుకొని ఇది కొంచెం మంచిగా అన్ని ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని అందులోనే ఒక 5 లేదా 6 పచ్చిమిర్చి వేసుకొని ఇది కూడా ఒక నిమిషం పాటు పచ్చిమిర్చి ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. నేను ఇక్కడ కొన్ని పచ్చిమిర్చి, కొన్ని ఎండుమిర్చి వేస్తున్నానండి. మీరు కావాలంటే ఒట్టి పచ్చిమిర్చి అయినా లేదంటే ఎండుమిర్చి అయినా వేసుకోవచ్చు. ఒక ఎండుమిర్చి ఒక 4 ఎండుమిర్చి వేసుకున్నా, ఒక 6-7 పచ్చిమిర్చి వేసుకున్నాను. మీరు మీ స్పైసీనెస్కి తగ్గట్టు వేసుకోండి. ఆ పచ్చిమిర్చి ఎండుమిర్చి ఫ్రై అయిన తర్వాత అందులో ఒక టేబుల్ స్పూను నువ్వులు వేసుకొని అవి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత వీటిని తీసి పక్కన పెట్టేసుకోవాలి. తీసి పక్కన పెట్టుకొని చల్లార్చుకోవాలండి. ఇవి చల్లారేలోపు మనం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఇంకొక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, నేను ఇక్కడ చిన్న సైజు ఒక 6 టమోటాలు కట్ చేసి వేసుకున్నాను. అంటే 6-7 టమోటాలు, పెద్ద సైజు టమోటాలు అయితే ఒక 5 టమోటాలు సరిపోతాయి. ఇవి వేసుకొని మంట సిమ్లో పెట్టుకొని ఈ టమోటాలు చక్కగా మగ్గించుకోవాలి. ఇవి మగ్గేలోపు మనం కొత్తిమీర, నేను ఇక్కడ పెద్ద సైజు కొత్తిమీర ఒకటి తీసుకున్నానండి. ఒక 3-4 సార్లు నీట్గా ఇసుక అనేది ఏం లేకుండా వాష్ చేసుకొని ఇలా సన్నగా కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ఇది రెడీ చేసుకునే లోపు మనకు టమోటాలు చక్కగా మగ్గినాయి చూడండి, హాఫ్ బాయిల్ అయినాయి, సగం మగ్గినాయి. ఇప్పుడు ఇలా సగం మగ్గిన తర్వాత ఇందులో మనం కట్ చేసి పెట్టుకుని కొత్తిమీర వేసేసుకోవాలి. ఇది వేసుకొని మూత పెట్టేసుకోవాలి. మీకు కావాలి అంటే కొంచెం చింతపండు వేసుకోవచ్చండి. నేను ఇక్కడ కొంచెం చింతపండు వేసుకుంటున్నా. మీకు ఇంకా టమోటాలు సరిపోతాయి అనుకుంటే చింతపండు అక్కర్లేదండి. ఇవి వేసుకొని మూత పెట్టుకొని ఒక 10 నిమిషాల పాటు చిన్న మంట మీద చక్కగా టమోటాలు కొత్తిమీర పచ్చివాసన పోయేంత వరకు కొత్తిమీర మొత్తం బాగా ఫ్రై చేసుకోవాలి. మొత్తం ఇలా మొత్తం టమోటాలలో వాటర్ అయిపోయేంత వరకు, ఇంకా కొత్తిమీర పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత దీన్ని తీసి పక్కన పెట్టుకొని చల్లార్చుకోవాలి.
ఇది కూడా చల్లార్చుకోవాలి పక్కన పెట్టుకొని. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఎండుమిర్చి, ఈ శనగపప్పు ఇవన్నీ చల్లగా అయిపోయినాయి కదా. ఇప్పుడు ఇందులో తగినంత ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. ఫైన్గా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న టమోటాలు, కొత్తిమీర వేసేసుకొని ఇది కూడా ఒకసారి బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులో ఒక ఉల్లిపాయ ఇలా లావు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని కచ్చా పచ్చగా, ఉల్లిపాయలు మెత్తగా అవ్వకుండా కచ్చా పచ్చగా అయ్యేలాగా మిక్సీ పట్టుకోవాలి. మీకు ఇంకొంచెం పచ్చడి జారు కావాలంటే కొంచెం వేడి వాటర్ వేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని పోపు పెట్టుకుందాం. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ పోపు గింజలు వేసుకోండి. నేను అన్ని కలిపి వేస్తున్నానండి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు అవన్నీ కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులో ఒక 2 లేదా 3 ఎండుమిర్చి వేసుకొని కొంచెం ఇంగు వేసుకొని అందులోనే కొంచెం కరివేపాకు వేసుకొని ఇదంతా పోపు అంతా బాగా ఫ్రై చేసుకొని మనం రెడీ చేసుకుని పచ్చళ్ళలో వేసేసుకోవాలండి. పచ్చళ్ళలో వేసేసుకోవాలి. అంతేనండి, సింపుల్ అండ్ టేస్టీగా కొత్తిమీర పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చాలా చాలా బాగుంటుందండి. ఇది ఎందులోనైనా కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. దోశల్లోకైనా చపాతీలలో కూడా చాలా బాగుంటుందండి. ఇంకా వేడి వేడి అన్నంలోకి వేసుకొని నెయ్యి వేసుకొని తిన్నామంటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. అంతేనండి, సింపుల్గా చేసేసుకోవచ్చు. మనకు ఏమీ లేదు అనుకున్నప్పుడు కొత్తిమీర కట్ట ఉంటే చాలండి, ఈజీగా ఇలా కొత్తిమీర పచ్చడి అయితే తయారు చేసుకోవచ్చు. అంతేనండి. వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసే వాళ్ళు ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకొక మంచి వీడియోతోటి మీ ముందుంటాను. Thank you.